ఆరుగురు దుర్మార్గుల చేతిలో పహల్గామ్ అనేది నిన్న వణికిపోయింది. ముఖ్యంగా అక్కడికి వచ్చిన టూరిస్టులు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ సొంత వాళ్ళని పోగొట్టుకుని తిరిగి వెళ్ళలేక అక్కడ ఉండలేక వాళ్ళు పడిన నరక యాతన మాటల్లో చెప్పలేం. అయితే అలాంటి ఒక సందర్భంలో ఒక ప్రొఫెసర్ ఎంత తెలివిగా ఆ ఆ ఆరుగురు ఉగ్రవాదుల్ని ఎంత తెలివిగా మట్టి కరిపించాడు. ఒక మాటలో చెప్పాలి అంటే పిచ్చోళ్ళని చేశాడని చెప్పొచ్చు. సింప్లీగా చెప్పాలి అంటే ఫూల్స్ని చేసి పడేశాడు అనమాట. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు ఏంటి అంటే దేవాశిష్ భట్టాచార్య. అయితే ఈయన అస్సాంకి చెందిన ఒక ప్రొఫెసర్ అనమాట. అయితే ఈయన కూడా ఆ దాడి జరుగుతున్నప్పుడు ఆయన, ఆయన భార్య, అలాగే ఆయన కొడుకు ముగ్గురు కూడా అక్కడే ఉన్నారు, ఆ స్పాట్ దగ్గరే ఉన్నారు. అయితే వాళ్ళు వీళ్ళ ముగ్గురు కూడా అప్పటికే వాళ్ళ విహారయాత్ర కొంత పూర్తయింది, ట్రెక్కింగ్ చేసి అలిసిపోయి ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని సేద తీరుతున్నారు. అయితే వాళ్ళు మామూలుగా మాట్లాడుకుంటున్న సమయంలో వెనకాల నుంచి పెద్ద పెద్ద అరుపులు, కేకలు వినిపించాయి. ఆ అలాగే ఆ కాల్పులకు సంబంధించిన శబ్దాలు కూడా వినిపించాయి అనమాట. దాంతో వాళ్ళకి ఏ విషయం అర్థమైపోయింది, అక్కడికి ఎవరో ఒక దుర్మార్గుల మూక వచ్చింది, ఏదో చెయ్యాలి అని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటే వెంటనే అక్కడికి వాళ్ళు వస్తారు కదా, ఆ ఉగ్రముఖ వస్తున్నప్పుడు గట్టి గట్టిగా అతను కలీమా చదవడం మొదలుపెట్టాడు. కలీమా అంటే ఏంటి అంటే, సాధారణంగా మన హిందువుల్లో కానీ లేకపోతే ఏదైనా ఆ భక్తికి సంబంధించిన దానిలో శ్లోకాలు, మంత్రాలు అవన్నీ ఉంటాయి కదా. అయితే అలాగే ఆ ముస్లిం మతంలో కూడా కలీమా అని ఉంటుందన్నమాట. అది ఈయన నోటికి వచ్చు. అంటే అక్కడ ఉన్న వాళ్ళని ఈయన బోల్తా కొట్టించాడు, నేను ముస్లిం అన్నట్టుగా చెప్పేదానికి. అయితే అక్కడ ఏమైంది అంటే, వాళ్ళు మామూలుగా వాళ్ళ దూరం నుంచి, అంటే ఈయనకి వాళ్ళ ఆ వచ్చే దాడి చేసే వాళ్ళకి కరెక్ట్ ఒక half half metre one metre దూ దూరంలో ఉంది అనుకునే టైంకి ఇతను ఆ ముస్లిం మతానికి సంబంధించిన కలీమా అనేది గట్టి గట్టిగా అరవడం చదవడం మొదలుపెట్టాడు. గట్టి గట్టిగా అనమాట. అంటే ఇంకా మామూలుగా మనం గమనించండి, ఆ గుళ్ళో పూజ పూజలు చేసే పూజారులు ఎలాగ మనం గట్టి గట్టిగా మంత్రాలు చదువుతూ ఉంటారు, దేవుడి ధ్యానంలో ఉంటారు వాళ్ళు. అలాంటి మంత్రాలు మనకి చదవడం పూర్తిగా రాదు. కానీ ఈ ప్రొఫెసర్ అనే వ్యక్తి ఈయన మేబీ అన్ని మతాలకు సంబంధించి ఈయన అధ్యయనాలు అవి చేస్తారేమో తెలీదు. అయితే ఆయన గట్టి గట్టిగా చదువుతుండడంతో ఓహో ఈయన ముస్లిం ఏమో అని చెప్పేసి ఆ ఆ మూక ఎవరైతే వచ్చారో ఆ దాడి చేసే మూక వాళ్ళు వెనక్కి తిరిగి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అయితే ఈయన చడి చప్పుడు కాకుండా ఈయన, ఆయన భార్య, ఆయన కొడుకు ముగ్గురు కూడా వెనక నుంచి వెన ఆ పార్క్ వెనక గేట్ నుంచి వెళ్ళిపోయారు అనమాట.
అయితే ఈ విషయాన్ని బయటకు వచ్చిన తర్వాత అన్ని ప్రెస్ ఛానల్స్కి ఆయన చెప్పడం జరిగింది. అయితే గతంలో నాకు ఎంతో మంది స్టూడెంట్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు వివిధ రకాల మతాలకు సంబంధించిన వాళ్ళు. నాకు గత చాలా విషయాలు తెలుసుకోవాలన్న కుతూహలంతో నేను ఇది కూడా నేను తెలుసుకున్నాను. నాకు అక్కడ పరిస్థితి అర్థమైంది. నేను రాబోయే ప్రమాదాన్ని పసిగట్టి ఈ రకంగా చేశానని చెప్పుకొచ్చాడు. నిజంగా ప్రాణాలు కాపాడుకున్నాడు. ఆయన ప్రాణాలు మాత్రమే కాదు, ఆయన కుటుంబ ప్రాణాలు కూడా. హ్యాట్స్ ఆఫ్ టు ప్రొఫెసర్ అని అనిపించింది. జై హింద్ అని చెప్పాల్సిందే అనిపించింది.